ఇదిగో కొమ్మినేని, బెబ్బె బెబ్బె బాగున్నావా?
మీ దయ వల్ల చావు తప్పి కన్నులు లొట్టపోయినట్లయింది.
అవన్నీ కామన్లే కానీ నీకు జ జ జ జలగన్న ఒక పని అప్పు చెప్పాడు.
వామ్మో జలగన్న, ఏ ఏం పని ఏం పని?
మరేట్లేదు, బాబు పైన గట్టిగా విరుచుకుపడమని, ఉన్నవి లేనివి కలిపి రచ్చరంబోలా చేయమని చెప్పాడు.
ఏ నేను ఇలా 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 బతకడం మీకు ఇష్టం లేదా? పూర్తిగా మసిపొగ్గు అయిపోవాలా?
ఏ నువ్వు ఆల్రెడీ మసిబొగ్గువేగా, మమ్మ మాకు కూడా మొన్నే తెలిసింది.
ఏ ఏం తెలియడమో ఏమో, నా లైఫ్లో జైలు ముఖమే చూడలేదు, అలాంటిది జైలు దర్శనం అయ్యేలా చేశారు.
అన్నీ చూస్తేనే కదా మరి పరిపూర్ణ మనిషిగా ఎదిగేది. ఆ స్టూడియోలో కూర్చుంటే నీకేం తెలుస్తుంది మరి?
వద్దు బాబు వద్దు, నాకు మీరు వద్దు, ఆ స్టూడియోలు వద్దు, ఆ జైలు వద్దు. డెబ్బై ఏళ్ళు వచ్చేసాయి, ఈ వయసులో నేను రిస్కులు చేయదలుచుకోలేదు.
ఇదిగో కొమ్మినేని, మొన్నేదో వాగావు, ఏమైంది? లోపలేశారు, మేమే మళ్ళీ బయటకు వచ్చేసావు కదా.
అంటే జైలు అంటే మీకు అంత ఈజీగా ఉందా? అక్కడ ఎంత నరకం చూశానో నాకు తెలుసు. దయచేసి దయచేసి నన్ను వదిలేయండి.
ఏ నీకు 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 అర్థం కాని విషయం ఏంటంటే అక్కడ బాబు కన్నా ఇక్కడ జలగన్నే డేంజర్.
మీరేమంటున్నా అర్థం కాలేదు. దేని దేనికి డేంజరు?
ఏ చెప్పిన మాట వింటే జ జలగన్న దృష్టిలో పది కాలాల పాటు ఉంటావు. ఒకవేళ మాట వినలేదనుకో నీకు మామూలు సినిమా ఉండదు. ఏ ఈ టార్చర్ కన్నా జ జైలే బెటర్ అంటావు.
అయ్యా మీకు నమస్కారం, నేను ఏదో డబ్బులు కకృతిపడి పనిచేశాను. నాకు డబ్బులు వద్దు, ఏమి వద్దు, నన్ను మనశ్శాంతిగా వదిలేయండి చాలు.
మేమ మన జగలక్కి మన వాళ్ళు జైలుకి వెళ్ళడం అంటే మా ఇష్టం. కొంతమంది ఎంత వాగినా వాళ్ళని లోపల వేయరు. నువ్వు అదృష్టవంతుడివి, జైలుకి వెళ్ళి జలగన్న దృష్టిలో పడ్డావు.
ఇదేం అదృష్టం నా బొంద. అసలు రచ్చరచ్చ చేసింది ఆ కృష్ణరాజు కదా, అతనికి కదా ట్రీట్మెంట్ ఉండాలి. ఏ పాపం ఎరుగని నన్ను లోపల ఎందుకు వేశారు?
అందుకే కదా మరి జలగన్నకి నువ్వంటే నచ్చింది. అందుకే నీకే పనులు చెప్పాడు. ఎవరెవరిని తిట్టాలి, ఏమని తిట్టాలి అంతా స్క్రిప్ట్ నాకు పంపించాడు నీకు ఇవ్వమని.
ఎందుకు నన్ను ఇలా జిడ్డులా పట్టుకున్నారు? నా వల్ల ఏదీ కాదు, ప్లీజ్ నన్ను వదిలేయండి.
ఏ నా మాట విను, నీకు మంచి ఛాన్స్ వచ్చింది. డబ్బులు ఎంత కావాలంటే అంత వస్తాయి. ఈ ఛాన్స్ ఎవ్వరికీ రాదు. మంచి అవకాశాన్ని ఉపయోగించుకో. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో.
అయ్యా నేను ఉండాలా, ఈ దేశం వదిలి పారిపోవాలా?
ఏ ఏం వద్దు, ఇక్కడే ఉండి బాబుపై రెచ్చిపో.
ఒక పక్కన బాబుకి జనాల్లో మంచి అభిప్రాయం ఉంది.
ఆ, అవన్నీ మనకు అనవసరం, మన నాయకుడికి అసలు అనవసరం.
మొ- మొన్నటికి మొన్న తల్లికి వందనం వేసి మాట తప్పలేదు అని నిరూపించుకున్నాడు. ఇలాంటి టైంలో మీరు ఎంత విమర్శించమన్నా అది అది జనాల్లోకి వెళ్ళదు.
ఏ నువ్వెక్కడ దొరికావయ్యా మగడ? ఇప్పుడు నీతో బాబును ప- ఆ, తిట్టించకపోతే నన్ను తిడతాడు.
నిన్ను తిడతాడని నేను నోరు స్లిప్ అయితే ఈసారి ఆ వంశీలాగా బెయిల్ కూడా రాకుండా చేస్తాడు ఆ బాబు.
ఏ పోనీ అవే, ఒకసారి ఆ, జలగన్నతో మాట్లాడతావా? ప్యాలెస్కి వస్తావా?
ఏ, ఎందుకు అక్కడే నాకు గొడ్డలితో బొంద కట్టడానికా? నేను రాను, నేను రాను, నాకొద్దు, నాకొద్దు. ఆ తిట్టే పనేదో నువ్వే చేసి నువ్వే వార్తల్లోకి ఎక్కు.
ఏ ఎటే నేనా?
మరి అసలు నువ్వు ఎప్పుడైనా జైలు శిక్ష అనుభవించావా?
ఏ లేదు లేదు, అనిపించలేదు.
అయితే ఒక ట్రైల్ వే, నిన్ను లోపలేస్తారు, పీడ వదులుతుంది. పో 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 ఇక్కడ నుండి.
అదే అబ్బదబ్బ జబ్బా.